బుధవారం congress రాష్ట్ర నాయకులు దుబ్బాక నరసింహారెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆ తర్వాత పానగల్లు ఛాయ సోమేశ్వరాలయంలో పరమశివుడికి అభిషేకం చేశారు. అనంతరం దుబ్బాక యువ సైన్యం ఆధ్వర్యంలో రక్తదానం చేశారు. ఆ తర్వాత నిర్మల మానసిక వికలాంగుల ఆశ్రమంలో అన్నదానం చేసి క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి అనంతరం వారు మాట్లాడారు.
బుధవారం congress రాష్ట్ర నాయకులు దుబ్బాక నర్సింహారెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆ తర్వాత పానగల్లు ఛాయా సోమేశ్వర ఆలయంలో పరమశివునికి అభిషేకం చేశారు. అనంతరం దుబ్బాక యువ సైన్యం ఆధ్వర్యంలో రక్తదానం చేశారు. ఆ తర్వాత నిర్మల మానసిక వికలాంగుల ఆశ్రమంలో అన్నదానం చేసి క్యాంపు కార్యాలయంలో కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయన రాజకీయంగా ఉన్నత పదవులు చేపట్టి పేదవారి గుండెలను ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లపల్లి పరమేష్, విజయ్ కుమార్, వెంకటరెడ్డి, జానారెడ్డి, మహేందర్, జహంగీర్, పగిళ్ళ శివ, సతీష్, నాగరాజు, వెంకట్, అనిల్, సాత్విక్ రాజు, కృష్ణ, కొండల్, రవి, రమేష్, రాధాకిషన్, శ్రీనివాసులు, రాజేష్, ఏడుకొండలు, బంగారయ్య, మహేష్, చెర్లపల్లి గౌతమ్ తదితరులు పాల్గొన్నారు.
దేవర ప్రసాదం చేరారు
Okay sir.
ఇంకా మనం పేమెంట్ చేయాలి.
శంభో శంకర, ఓం నమ శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ, ఓం నమ శివాయ. శ్రీ ఛాయా సోమేశ్వర భగవానికి, శ్రీ ఛాయా సోమేశ్వర భగవానికి, శ్రీ ఛాయా సోమేశ్వర భగవానికి. ఓం నమ శివాయ. నమస్కారం చేసుకొని అందరూ మంచిగా దండం పెట్టుకొని అయ్యి దండం పెట్టుకొని పైకి వచ్చేసేయండి. మ్యాంగో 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 అర్థం కాదు, మ్యాంగో ఓన్లీ మ్యాంగో ఓన్లీ మ్యాంగో.
Hello.
Mango వచ్చేసి ఒకటి మ్యాంగో.